UTTISHTA CREATIONS YouTube channel ప్రేక్షకులకి నమస్కారములు. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం దొంగ స్వాములు లేక దొంగ సన్యాసులు, దీని గురించి. ఎందుకనంటే పూర్వకాలంలో సన్యాసి అనే పదం చాలా పూజ్యభావంతో ఉండేది. ఒక సన్యాసి, ఇప్పుడు మన చరిత్రలో ఒక సన్యాసి ఉన్నాడు, ఒక సిద్ధుడు. ఆయన దేశాటనం చేస్తూ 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 ప్రవరుడింటికి వచ్చాడు. ఇస్తే ఆయన ఆ ప్రవరుడు ఆయనకు సకలోపచారాలు చేసి, స్వామి మీరు ఏ ఏ దేశాలు చరించారు స్వామి అంటే, అబ్బో నేను ఇంత అంతా కాదు, కేదారేసి భరించి తిన్, శ్రమణను గీలించి తిన్, హింగుళా పాదాంబోరుహముల్ ప్రయాగ నిలయం పద్మావతి సేవించి తిన్, ఈ ఆదేశం వనలేన చుచితి సమస్తాశవకాశముల అన్ని దిక్కుల మధ్యలో ఉండేటువంటి అన్ని పుణ్యక్షేత్రాలు దర్శించాను అన్నాడు. ఇంత చిన్న వయసులో మీకు ఎట్లా సాధ్యమైంది స్వామి అని అంటే, పాదలేపనం ఒక ఔషధం ఉంది నా దగ్గర, దాన్ని కాలికి రాసుకుంటే ఎక్కడికైనా మనం కోరుకున్న ప్రదేశానికి వెళ్ళొచ్చు అంటే ఏంటంటే, ఆ కాలంలో యోగులకి సన్యాసులకి అంతటి శక్తులు ఉండేవి. గృహస్థులు కూడా వాళ్ళు దీవించి వాళ్ళకి కావాల్సినటువంటి ఏమైనా సౌకర్యాలు ప్రసాదించేవాళ్ళు. ఈ కాలంలో ఏమైందంటే సన్యాసి అనేసరికి చివరికి అడుక్కు తినేవాడు, బిచ్చగాడు అనేటువంటి ఒక అభిప్రాయం ఏర్పడుతుంది. ఇది మామూలు సన్యాసులు, వీధిలో తిరిగే సన్యాసులు. ఇంకొకళ్ళు హై క్లాస్ సన్యాసులు ఉంటారు. అబ్బో వాళ్ళ భోగం ఇంత అంత కాదు. వాళ్ళు ఏం చేస్తారంటే కాషాయ రంగులో ఉండే సిల్క్ కట్టుకుంటారు, మంచం మీద కూడా కాషాయ సిల్క్ వేసుకుంటారు, అన్ని సిల్కే వాళ్ళకు. అబ్బబ్బా సరక సకల భోగాలు, మహారాజుకు ఉండవు అంత భోగాలు. ఎందుకు వీళ్ళ మీ వీళ్ళకి ఇంత ఇంత భోగాలు జరుగుతున్నాయంటే మన బలహీనత. మన బలహీనత ఏంటి? ఇప్పుడు ఒక చిన్న పాట చెప్తాను చూడండి. పరమ భాగవతులున్నారు, ఆహ భక్తాగ్రగణ్యులున్నారు. పరమ భాగవతులున్నారు, ఆహ భక్తాగ్రగణ్యులున్నారు. దైవాని గవనిపై డైరెక్ట్ ఏజెంట్లు, ఆశగల జీవులకు లైసన్ ఆఫీసర్లు పరమ భాగవతులున్నారు, ఆహ భక్తాగ్రగణ్యులున్నారు. ఎన్నికలలో ఓట్లు, అన్ని చదువుల సీట్లు, స్వర్గములో ప్లాట్లు సాధించి పెడతారు పరమ భాగవతులున్నారు, ఆహ భక్తాగ్రగణ్యులున్నారు. ఇవన్నీ కావాలనుకుని వాళ్ళకి మనమే లేని మహిమలు ఆపాదిస్తున్నాం. ఇప్పుడు నేను రాత్రి నిద్రపోలే, మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళా, ఏంటబ్బా కళ్ళు ఎర్రగా ఉన్నాయి, రాత్రి నిద్రపోలేదా అంటుంది. అవునబ్బా అంటాను, అయిపోతుంది, అది కామన్ సెన్స్. అదే ఒక సన్యాసి దగ్గరికి వెళ్ళామనుకో, ఏంటి కళ్ళు ఎర్రగా ఉన్నాయి, రాత్రి నిద్రపోలేదు, అబ్బా ఎంత మహిమాన్వితుడండి, రాత్రి నిద్రపోలేదనే విషయం గమనించేశాడు అని వాడికి లేని మహిమను మనమే అంటగడతాం. ఎందుకంటే మనకేదో ఆశ ఉంది అతడి ద్వారా. ఇంకొక విషయం చెప్తా, ఇప్పుడు దైవం మనకి ఎంత దూరంలో ఉన్నాడు? దైవం మనకి ఎంత దూరంలో ఉన్నాడు? ఇప్పుడు నేను నేల మీద నిలబడ్డా, నేల మీద నిలబడి తాడు కట్టి బట్టలు ఆరేసుకున్నాను, సూర్యరశ్మికి బట్టలు ఆరుతున్నాయి. ఏడో అంతస్తులో ఒకడు ఉన్నాడు, వాడు మేడ మీద తాడు కట్టుకుని బట్టలు ఆరేసుకున్నాడు, దానికి కూడా సూర్యరశ్మికి బట్టలు ఆరుతున్నాయి. అంటే ఏడో అంతస్తు వాడిది బట్టలు తొందరగా ఆరుతున్నాయి, నేను నేల మీద ఉన్నాను కాబట్టి నా బట్టలు ఆరడం లేదు అనుకోవద్దు. వాడు అంతస్తులో వాడు ఉన్నా వాడికి అదే సూర్యరశ్మి తగులుతుంది. ఎందుకంటే సూర్యుడు అన్ని వేల కోట్ల మైళ్ళ దూరంలో ఉన్నాడు కాబట్టి. కాబట్టి మనం భగవంతుడికి ఎంత దూరంలో ఉన్నామంటే మనం భగవంతుడు భగవంతుడే మనం, మనలో ఉన్నటువంటి జీవాత్మే పరమాత్మ అంశ. అది గమనించకుండా ఎక్కడో ఏదో ఉంది, ఎవరో. ఇప్పుడు ఏమవుతుందనంటే నాకు జాతకంలో ఏదో, జాతకం అని అంటే శాస్త్రంలో కాదు, జీవితంలో ఏదో బాధలు కలుగుతున్నాయి. అప్పుడు నాకన్నా ఉన్నతుడు, ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితిలో ఉన్నవాడు అని ఒకడిని నమ్మి ఎవరో చెప్తేనో వెళ్ళి అక్కడ స్వామి నాకు ఇట్లాంటి బాధలు ఉన్నాయి అని అంటే ఇంకా వాడేం చేస్తాడు, అబ్బో ఇంకెందుకు నీకు అందులో ఇది ఉంది, ఈ స్థానంలో అది ఉంది, కాబట్టి నీకు అబ్బో అనేక దోషాలు ఉన్నాయి, నువ్వు ఇప్పుడు కానీ పూజ చేయకపోతే నీకు కుటుంబం సర్వనాశనం అవుతుంది, ఆస్తులన్నీ పోతాయి, అది ఇది అని భయపెట్టేసి దీనికి ముప్పై వేల క్యాష్ కట్టాలి, తర్వాత బంగారు నగలు వెళ్ళ నిలువు దోపిడి తెచ్చి ఇవ్వాలి అని చెప్తే, అవును మనం ప్రాణం అంటే భయం కదా, ప్రాణం ఉంటేనే కదా శరీరం మధ్యం కలు ధర్మ సాధనం కదా, ప్రాణం ఉంటేనే కదా ఇవన్నీ సాధించేది అని వాళ్ళ దగ్గరికి వెళ్తాం. వాళ్ళు బాగా దోచుకుని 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 దోచుకుని, ఏమోనమ్మా మీరు నేను చెప్పిన నియమాలు సరిగ్గా పాటించలేదేమో అందుకే మీకు ఫలితం కలగలేదు అని ఒక మాట చెప్పేస్తారు. మనకేంటనంటే మన దైనందిన జీవితంలో వాడు చెప్పిన నియమాలు పాటిస్తున్నామా లేదా, ఎంతవరకు వీలవుతున్నాయనేది మనకు తెలియదు. దీనికి ఒక కథ చెప్తాను. ఒక రాజుగారికి బట్టతల ఉంది. బట్టతల ఉంటే ఆ బట్టతల మీద జుట్టు మొలిపించిన వాళ్ళకి బహుమతి ఇస్తారు. బట్టతల మీద జుట్టు మొలిపించడానికి ప్రయత్నించి కానీ విఫలమైతే వాళ్ళకి శిరచ్ఛేదం అని పెట్టాడు రాజు. పెట్టిన తర్వాత కొంతమంది ప్రయత్నించి విఫలులై శిక్ష పొందారు, కొంతమంది ప్రయత్నించి వద్దురా బాబు అని దండం పెట్టి ఊరుకున్నారు. ఒకతడు ఏం చేశాడంటే చూద్దామని చెప్పి అక్కడికి వెళ్ళి, మహారాజా నేను బట్టతల మీద జుట్టు మొలిపించగలను అని అంటే, ఆహా సరే ఇంత డబ్బులు అవుతాయి సరే ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఏం లేదు, మీకు ఒక లేపనం తయారు చేసిస్తా, ఆ లేపనాన్ని మీరు తలకు రుద్దుకోండి, అయితే ఆ లేపనం వాడుతున్నంతకాలం మీరు కోతిని తలుచుకోకూడదు, కోతి అనేది మీకు ఎటువంటి పరిస్థితుల్లో మనసులకు కూడా రాకూడదు అని అంటే సరే అని బుర్ర ఊపాడు. బుర్ర ఊపిన తర్వాత లేపనం రాసుకుని మలుకొని కోతి కనపడకుండా ఉంటుంది. కోతి అని అంటే కోతి చేష్టాలంటే ఒక స్థిరత్వం లేనిది అనే కదా అర్థం. ఆ రాజు వద్దనుకున్నా కూడా కోతి మనసులోకి వస్తుంది. రేపు పొద్దున ఆ వైద్యుడు ఏం చేస్తాడు, అయ్యా నేను చెప్పాను మీకు ముందే కోతిని తలుచుకోవద్దని, కోతిని తలుచుకున్నారు కనుక మీకు మంది పని చేయలేదు అంటాడు. అట్లాగే వీళ్ళు కూడా ఇన్ని నియమాలు పెట్టి మీరు ఈ నియమోల్లంఘన చేశారు కాబట్టి మీకు ఫలితం దక్కలేదు అంటాడు, కానీ వాడి మీద నెపం వేసుకోడు. ఆ తర్వాత మీకు అప్పుడు మీ గ్రహస్థితి బాగుంది, ఇప్పుడు మీ గ్రహస్థితి మారింది కాబట్టి నేను పూజలు చేయాలి, అబ్బో మీరిద్దరే కాదు మీ దంపతులు కూర్చోవాలి, మీ పిల్లలందరూ కూర్చోవాలి, వాళ్ళని స్కూళ్ళు మార్పించి కాలేజీ పరీక్షలు మాన్పించి కాలేజీలు మాన్పించి తీసుకొచ్చి కూర్చోబెట్టండి అని ఇంట్లో ఉన్న సమస్తం దోచుకుని గుండు కొట్టి తిరుపతికి వెళ్ళిన వాళ్ళకి కూడా ఇంత అంత పీచు మిగులుతుందేమో, వాళ్ళకి అది కూడా మిగులుతుంది, మళ్ళీ జుట్టు మొలుస్తుందని ఆశ వీళ్ళకి అది ఉండదు, ఎందుకంటే నిలువుగా గుండు కొట్టేశారు కదా అని మొత్తం మీద. అయితే ఏంటనంటే ఇప్పుడు భగవంతుడు మనకు దగ్గరలో లేడు అనేటువంటి ఒక భావం. ఎందుకు ఆ భావం కలుగుతుందని అంటే నాకు మంచి జరుగుతుంది, ఓకే, నాకు మనస్సు ఉంది, నేను మనసులో భగవంతుడిని నమ్ముతున్నా, నేను భగవంతుడిని నమ్మాను కాబట్టి నాకు మంచి జరుగుతుంది అని నేను అనుకుంటా. కానీ అది ఎవరు చెప్పాలి నాకు? ఎవరో ఒకరు చెప్పాలి. ఎవరో ఒకరు చెప్పి I want some pat of relief, భుజం మీద ఎవరో ఒకరు తట్టి నీకు మంచి జరుగుతుంది, అబ్బా ఎంత ఆనందం నాకు, వాడే భగవత్ స్వరూపుడు అనుకుంటాం. కాదు కదా. ఇప్పుడు మా నాన్న దగ్గర నాకు వంద రూపాయలు కావాలి, కావాలంటే నేనేం చేస్తాను? అబ్బా నాకు వంద రూపాయలు కావాలి అని అడుగుతాను. అంతేగాని పక్కింటి ఆయన ఎదురింటి ఆయన రికమెండేషన్ తీసుకెళ్ళాను కదా, ఏమయ్యా మీ అమ్మాయికి నువ్వు వంద రూపాయలు ఇవ్వు అని చెప్పించను కదా. కాబట్టి భగవంతుడికి మనం ఏదైనా నివేదించదలుచుకుంటే మనమే నివేదించవచ్చు. వీళ్ళంతా ఎందుకు? వీళ్ళు బాగుపడడానికి, వీళ్ళు దోచుకోవడానికి.